Hi hello అండి, welcome to tasty house. ఈరోజు మన ఛానల్లో recipe పనీర్ కర్రీ చేశానండి. పనీర్ కర్రీ అంటే ఇది బటర్ నాన్స్లో కానీ, చపాతీలో కానీ, నాన్స్, బటర్ నాన్స్ అంటే అన్నిట్లోకి కూడా బాగుంటుందన్నమాట. కర్రీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అన్నీ మనకి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి ఇలా చేసి పెట్టండి, ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మీకు ఫిదా అయిపోతారు. ఇంకా అలాంటి టేస్టీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామండి. ఇక్కడ నేను పనీర్ తీసుకున్నానండి. కరెక్ట్గా చెప్పాలంటే ఇది ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఈ పన్నీర్ని ఇలా తురుముకుని తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, మూడు యాలకులు, లవంగాలు, జీడిపప్పు, ఆనియన్స్ ఇలా మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నాను. హాఫ్ ఇంచ్ చెక్క, ఇవన్నీ కూడా అరేంజ్ చేసుకోవాలండి. కర్రీ అంతా కూడా టేస్ట్ అవడానికి స్పెషల్ ఐటమ్స్ అనమాట ఇవి. తర్వాత పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నానండి. నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకుని ఒక వన్ టేబుల్ స్పూన్ నూనె యాడ్ చేసుకుంటున్నానండి. ఇది మొత్తం కూడా నెయ్యితో చేసుకున్నా కూడా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. నెయ్యి మీకు వేసుకోవడం ఇష్టం లేదు అనుకుంటే దాన్ని స్కిప్ చేసేసైనా చేసుకోవచ్చు. కాకపోతే నెయ్యి వేసుకుంటే ఏంటంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా ఇవన్నీ ఉల్లిపాయలు, జీడిపప్పు, యాలకులు, అల్లం, వెల్లుల్లిపాయ ఇవన్నీ కూడా వేయించుకోవాలండి. కొద్దిగా కలరు చేంజ్ అయ్యి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇవి వేగేటప్పుడే మనకి మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే మాడిపోతాయి కాబట్టి సిమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషాల టైం పడుతుంది ఇవి వేగడానికి. ఈ జీడిపప్పు కూడా కొద్దిగా కలర్ మారి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుందన్నమాట. అప్పటి వరకు కూడా వేయించుకోవాలి. ఇవి కలుపుకుంటూనే వేయించుకోండి, ఎందుకంటే అడుగంటిపోతూ ఉంటాయి, మాడిపోతూ ఉంటాయి కలుపుకోకపోతే. కాబట్టి కంటిన్యూస్గా కలుపుకుంటూ అవి వేగే వరకు కూడా కలుపుకుంటూనే ఉండండి. కరెక్ట్గా నాకు ఒక ఐదు నిమిషాల తర్వాత వేగినాయండి. కొద్దిగా కలర్ అవి చేంజ్ అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇవి కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత మిక్సీ వేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే టేస్ట్ అనేది అంతగా బాగోదు, కాబట్టి కంప్లీట్గా చల్లారిపోవాలి ఇవి. చూసారు కదా, ఇవి వేయించుకున్నాయని ఇవి కొద్దిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఒక రెండు మీడియం సైజ్ టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి.
మళ్ళీ ఇక్కడ నేను నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇక్కడ మళ్ళీ వేయట్లేదండి. మనం ముందుగా వేసుకున్నాం కదా నెయ్యి, కొద్దిగా ఆయిల్, ఆ ఆయిల్లోనే ఇవి మగ్గించుకుంటే సరిపోద్ది. టమాటాలు ఎక్కువ మరీ మెత్తగా మగ్గిపోవాల్సిన అవసరం లేదండి, కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోండి. టమాటాలు మగ్గడానికి ఎక్కువ టైం సరి పట్టదు కదా. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి, మాడిపోకుండా ఉంటాయి. టమాటా కూడా కొద్దిగా పచ్చి వాసన పోయి మగ్గితే చాలండి. బాగా మెత్తగా ఉడికించేసుకోవద్దు, కొద్దిగా మెత్తగా మెదిగే వరకు. ఇలా గట్టిగా ముక్కల్లాగా ఉంటే ఇలా గెరిటతో చిదిపండి. రెండు నిమిషాలకైతే కరెక్ట్గా వేగిపోతాయండి, ఎక్కువ టైం ఏం పట్టదు టమాటా ముక్కలు. చూసారు కదా, ఇప్పుడు వేగిపోయినాయి. ఇలా వేగితే చాలండి. మనం మిక్సీ పట్టుకుంటాం కాబట్టి, మళ్ళీ నూనెలో కూడా మళ్ళీ వేయించుకుంటాం కాబట్టి అంత ఎక్కువ మగ్గిపోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు మనం మొత్తం కూడా వేసుకోవద్దండి. సగం టమాటా ముక్కలు మనం ముందుగా ఆనియన్స్ జీడిపప్పులు వేయించుకున్నాం కదా, దాంట్లో సగం వేసుకోండి. మళ్ళీ సగం సగం టమాటా ముక్కల్ని మళ్ళీ విడిగా మిక్సీ పట్టుకోవాలండి. దీంట్లో కొద్దిగా మీకు వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. నేను ఆ టమాటా ముక్కలు రెండోసారి వేసుకునేవి కూడా మిక్సీ పట్టేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ అదే గిన్నెలో కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను, ఇంకొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు కొద్దిగా మనకి ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మసాలా మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా అంతా కూడా ఈ నూనెలోనే వేగాలి. మనకు టేస్ట్ అంతా వచ్చేది కూడా ఇక్కడే అండి. దీంట్లో ఒక చిన్న బిర్యానీ ఆకు వేస్తున్నానండి ఫ్లేవర్ కోసం. ఈ బిర్యానీ ఆకు వేసిన తర్వాత మనం ముందుగా బ్లెండ్ గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఈ జీడిపప్పు పేస్ట్ అంతా కూడా ఇలా వేసేసుకోవాలి. నూనెలో ఇవి ఇలా వేసుకున్న తర్వాత ఇది కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇది కంటిన్యూస్గా ఈ పేస్ట్ వేసిన కానించి కలుపుకుంటూనే ఉండాలండి. మనం ఎక్కడ కొద్దిగా ఆదమర్చినా సరే అడుగంటేస్తుంది కాబట్టి కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలండి. పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. మనకి నూనె వేసాం కదండి, పచ్చివాసన పోయి కొద్దిగా మసాలా వేగిన తర్వాత నూనె అనేది పైకి సపరేట్ అయ్యి తేలుతుంది అనమాట. అప్పుడు దాని తర్వాత మిగిలిన ప్రాసెస్ చేసుకోవాలండి. బుడగలు బుడగలుగా బబుల్స్గా వస్తుంది చూసారు కదా, అలాగా నేను ఇక్కడ ఇందాక కొద్దిగా టమాటా ముక్కలు వేయించుకున్నాను కదండి, అవి కూడా నేను ఇలా మిక్సీ పట్టి వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ టమాటా పేస్టు, ఆ కాజు పేస్టు మొత్తం కూడా కలుపుకొని ఇలా పచ్చివాసన పోయే వరకు కరెక్ట్గా ఒక టెన్ మినిట్స్ అయినా సరే మనం వేయించుకోవాలండి. అప్పుడే ఇందులో టేస్ట్ అనేది బాగా వస్తుంది. కలపటం మాత్రం అసలు ఆపొద్దండి. మీరు ఒకవేళ ఏదైనా ఆపే పని ఉంటే సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత దాంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నాను. పసుపు ఎక్కువ మరీ వేసుకోవద్దండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి యాడ్ చేసుకుంటున్నానండి. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ కూడా మెయిన్ అనమాట. ఇవి మాత్రం కంపల్సరిగా వేసుకోవాలి. జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం యాడ్ చేసుకుంటున్నానండి. కారం దీనికి ఎక్కువ పట్టదు. అలాగే మీరు తీసుకునే కారం, ఇది పచ్చి కారం తీసుకు పచ్చి కారం అయితేనే బాగుంటుందండి. మ్యాక్సిమం వీలైనంత వరకు పచ్చి కారం వేయడానికి ట్రై చేయండి. లేదు అనుకుంటే కనుక మసాలా కారం అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కారం, ఈ మసాలా దినుసులు అన్నీ వేసుకున్న తర్వాత ఇవి కూడా కొద్దిగా వేగాలండి. చూసారు కదా, నేను కంటిన్యూస్గా కలుపుతూనే ఉన్నాను. కలుపుకుంటూనే వేయించుకోవాలండి. ఎక్కడ ఏమాత్రం మనం అశ్రద్ధ చేసినా సరే మాడిపోతుంది కూర, టేస్ట్ అంతా పాడైపోతుంది, ఇంత శ్రమ పడింది వేస్ట్ అయిపోతుంది. కాబట్టి కలుపుకుంటూనే ఉండాలి. దీంట్లో నూనె సపరేట్ అయ్యి చూసారు కదా, ఇక్కడ నూనె సపరేట్ అయి పైకి తేలుతుంది. ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా వేగినట్టు వేగినట్టు అనమాట. ఇప్పుడు దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నానండి నేను. వాటర్ మరీ ఎక్కువ పోసుకోవద్దండి, ఆల్రెడీ మసాలా మనకి ఇదంతా వేగిపోయింది కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు లేదా నాలుగు నిమిషాల వరకు ఉంచితే సరిపోతుందండి. ఇంకా ఎక్కువ టైం ఉంచొద్దు. మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు ఉడికితే చాలండి. చూసారు కదా, చక్కగా చిక్కగా ఉంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలండి. ఇలా ఉన్నప్పుడే నేను ముందుగా తురిమి పెట్టుకున్నాను కదండి పన్నీరు, అది వేసేసుకుంటున్నాను. మీరు పన్నీరు ఇలా తురుముకోకపోయినా లేదా ఈ మామూలుగా ముక్కలుగా కట్ చేసుకునైనా పన్నీర్ని వేసుకోవచ్చండి. మీకు ఎలా కావాలంటే అలా అయినా వేసుకోవచ్చు. నాకు ఇలా తురుముకుంటే ఇష్టమని నేను ఇలా యాడ్ చేసుకుంటున్నాను. మీరు పన్నీర్ ముక్కలుగా అయినా సరే వేసుకోవచ్చు. ఎలా అయినా సరే ఈ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి గ్రేవీ. ఇంతే అండి. పన్నీర్ వేసిన తర్వాత ఇంకెక్కువసేపు ఉంచొద్దు.
ఒక రెండు నుంచి మూడు నిమిషాలు కలుపుకుంటే సరిపోద్దండి. దీంట్లో మీరు కావాలంటే లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుని దించేసుకోవటమే. ఇంకా అంతే అండి, అయిపోయింది. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇంకా ఈ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా చల్లారే కొద్ది ఏంటంటే చిక్కబడిపోతుంది అనమాట. ఇలా ఉంటే చాలండి. ఇంతే అండి. చూసారు కదా, చాలా సింపుల్గా చపాతీలోకైనా రోటీలోకి బటర్ నాన్స్లోకైనా సరే చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అనిపించింది అనుకుంటున్నాను. వీడియో మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన Tasty house ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. Thanks for watching.